హలో అండి, welcome back to our channel sweet Basha. నిన్న మొన్న పెట్టిన వీడియోస్ అయితే మస్తు సపోర్ట్ చేసిరులా. ఇంకా ముందు ముందు కూడా మీ సపోర్ట్ ఇలానే ఉండాలి. మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా కృతజ్ఞతలండి. ఇలానే సపోర్ట్ చేస్తుండాలి, మీకోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తాం. దోస్తులు, మేము వీడియో చేస్తుంటే మా పరిస్థితి ఎట్లెట్లుంటది అనేది వీడియోలో చెప్తున్నాం కదా. ఇక చాలా మంది మన సబ్స్క్రైబర్లు కింద కామెంట్ చేస్తున్నారు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సరే పెంటక, మీరు రోజు తప్పకుండా కరెక్ట్ టైంకి వీడియోస్ అనేది పోస్ట్ చేస్తే మేము తప్పకుండా మిమ్మల్ని సపోర్ట్ చేసేందుకు ముందడుగు వేస్తాము అని అంటున్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీలాంటి వాళ్ళు మన ఛానల్ కి చాలా అవసరం దోస్తులు. మన ఛానల్ ఇంకా ముందుకు పోవాలంటే మీలాంటి వాళ్ళ ఆశీస్సులు ఉండాలి, మీలాంటి వాళ్ళ సపోర్ట్ ఉండాలి. ఈ రోజు మన వీడియో ఏంటంటే మొగుడు వొద్దు ప్రియుడే ముద్దు పార్ట్ ఫార్టీ త్రీ అనమాట. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఈ అవ్వ గుద్ద కాల్చిన గుణం మారదనే సామెత గీలకే వర్తిస్తట్టుంది. ఈ సిగ్గు తప్పిన దానికి గింతనన్న సిగ్గు శరమే పట్టుకన లేకుండా వచ్చిన మొగన్ దగ్గర దొరికింది, అత్త దగ్గర మాటలు తిన్నది, ఊరందరికీ ఎరకైన సంగతి అన్ని తెలిసే తెలిసి మళ్ళీ ఈ తోక మళ్ళా పోతుంది. ఈ అవ్వ వీళ్ళు మారనట్టే ఉర్రికి పోరగానికి ఏం రోగం పుట్టిందో, పెళ్లి కాకుండా పెళ్ళైన దాన్ని ఉంచుకొని పెళ్ళైన దాన్ని చెప్తే ఇంతట్టు అగో దాని ఇంకా మళ్ళీ పడి తిరుగుతుండు. ఈ అవ్వ ఇలా తెలివి పాడుగాను.
ఓ పెంటవ్వా, ఏమైంది? గాలిద్దరు ప్రేమికులను చూస్తున్నావు?
ప్రేమికులు చల్లగుండా ఏమైనా చూస్తాను కన్నా అందం సందం ఉన్నారే వాళ్ళు. ఈ అవ్వ చెప్పుకున్న సిగ్గు పోతట్టు ఉంది వాళ్ళ కథ పాడుగాను. ఏదో మరుగు మందు పెట్టి మలుపుకున్నట్టే కొడుతుంది దీన్ని చూడబోతే. అమ్మో, దీనికి మామూలు తెలివిలే తల్లి. పెళ్లి కాక ముందుకు అమ్మగారింటి కాడ మస్తు ఆటలాడిందంట. ఇక అత్తగారింటికి వచ్చినాక ఇట్లా దాని విశ్వరూపం అంతా చూపిస్తున్నట్టుంది. ఈ అవ్వ ఏం బుద్ధి దీనికి, పెళ్ళై ఒక పిల్ల పుట్టినాక ఇట్లా లేని లంజ కథలు పడుతున్నది.
కొంచెం ఇసుంట జరుగు సరి, ఎవరన్నా చూస్తే మంచిగుండది.
అబ్బా, ఎవరన్నా చూడని, నీతో మాట్లాడాలి, నిన్ను చూసుకుంటే గట్లనే ఉండాలని నా బాధ నాకుంటే ఎవరు చూస్తున్న సంగతి నాకెందుకు చెప్పు. ఎవరన్నా చూడని ఏమన్నా చేసుకొని, అయినా ఎవరు చూసినా ఏం చేయలేరు గాని కొద్దిసేపు ఉండు చిన్న, నిన్ను చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుంది. ఆగో ఆగో, మంది ఎవరన్నా చూడగలని గింతనన్న భయం లేకుండా ఎంత దర్జాగా బాజాల నిలబడి మాట్లాడుతురు. అవ్వా అవ్వా, నాకెందుకు వచ్చిన బాధ. ఓ ముసలాయన, నేను జర పని మీద వచ్చినా, నాకు దబ దబ ఇద్దురా. గాలను చూసుకుంటుంటే నా పని పాత్ర పెట్టి గుద్దర జాతర పోయినట్టే ఉంటది. నడు నడు ఇద్దురా.
ఏ జరుండు పెంటవ్వా, ఇంటికి పోయి ఏం చేస్తావు? వాళ్ళు మస్తు కథలు పడుతున్నారు, గాళ్ళని చూసుకుంటుండరాదు, జర టైం పాస్ అవుతుంది.
ఏందయ్యా చూసేది, నాకు చూస్తానికి సిగ్గు అనిపిస్తుంది. వాళ్ళ గట్ట నిలబడి మాట్లాడుతందుకు గింతనన్న భయం అనిపిస్తలేదు, సిగ్గు శరం ఏమట్టుకన్నా లేదు. పోయమ్మ వద్దు నాయన, గది చూస్తుంటే నా పానం కింద మీద అవుతుంది.
ఎందుకు పిల్ల గట్ల అంటున్నావు? నేను రోజు చూస్తూనే ఉంటా, నాకు అన్ని కామనే గాని ఇక పెళ్ళైనోళ్ళు పెళ్లి కాని పోరగాళ్ళు ఉంచుకున్నాడు ఈ మధ్య చాలా కామన్ అవుతుంది. ఏంది పెంటవ్వా గట్ల కొత్తగా చూస్తున్నావేంది? గదంతా బాగానే నడుస్తుంది తీ.
ఏం కామన్ పాడైందయ్యా, నువ్వు రోజు దుకాణాల్లో కూర్చొని ఎవడొస్తాడో ఎవడు పోతాడో ఎవరితో ఎక్కడెక్కడ పోతుంది ఎవరింట పోతుంది అన్ని కంట పెట్టుకుంటా కూర్చుంటా చూసుకుంటా ఉంటావు. ఇక మాకేం పని అయ్యా, అమ్మో మాకు అసంటి వెరకలేదు నాయన, అసంటివి చూసినా తప్పు ఏమన్నా చెప్పినా తప్పు, అందుకే మాకెందుకయ్యా, ఏదైనా పని మీద వచ్చిన దుకాణం మీదకి తీసుకొని మా పోతాం, అవన్నీ పట్టించుకుంటే మా జీవితాలు ఆగమైతే నాయనా.
మరి వాళ్ళ అత్త మీ దోస్తే కదా, పోయి తీసుకురా పోరాదు. నీ కోడలు ఫలానా మనిషితో మాట్లాడుతుంది, ఏ కాలమయ్యి వాళ్ళిద్దరు ప్రేమించుకుంటున్నట్టు, ఇదేం పాడు రోగం అమ్మ అని రెండు మూడు మాటలు ఎక్కించి తీసుకురా పోరాదు. బండారం బయట పడుతుంది, ఉన్నదున్న కాడ పూసుకపోతుంది.
ఓ అయ్యా నాకెందుకయ్యా, ఎవరి సంసారం ఆగమైతే నాకెందుకు, ఎవడు ఎట్లా పడితే నాకెందుకు, ఏమన్నా కానీ ఏమన్నా ఆగం కానీ. పాపం పాపం దీని మొగన్నైతే మస్తు మోసం చేస్తుంది, ఆ నొసురు తప్పక ముడుతుంది దీనికి. యావ్వ పోరగాడు ఎంత అమాయకును అమాయకును చూసి ఆట అంటే ఆట ఆడుకుంటుంది, తన్ని ఎత్తేస్తుంది. ఈ యావ్వ
గీసొంటోళ్లకు దొరికిపియాలి పెంటవ్వా, పోని మనకెందుకు, వాళ్ళేమన్నా అయితే మనకెందుకు అని నోరు మూసుకొని ఊకుంటే ఇవి ఇంకా బడిదెగిస్తాయి, రోజు రోజుకు ఇంకో మనిషికి నేర్పుతా ఉంటాయి. అందుకే అలా మొగని కన్నా అత్త కన్నా చెప్పి తీసుకురా పోరాదు. చూస్తే దాని బద్దలు బాగారిస్తే అప్పుడు చక్కగా అవుతుంది. ఏమనుకుంటుందో బద్మాషిది. నీ అవ్వ ఒకరిని చూసి ఒకరు తయారైతురే అమ్మ ఈ ఊర్లో పాడుగాను.
ఏమయ్యా నా కోడలికి ఇట్లా జర్ర పక్కదారిలో పోతున్నట్టు అనిపించింది కానీ తక్కువ చేసిన యా సమ్మక్క సారక్క జాతరకు ప్రతి ఏడు తీసుకుపోతుంటే నా కోడలు చాలా మారిందయ్యా దేవత దయ వల్ల. అగో మొన్న రావే తల్లిని కోడలిని తీసుకొని రా పోదామనంటే రాలేదు. ఇప్పుడు చూసినావా ఆ బద్మాషిని మారకు ఇంకా షేరీకైతది.
సరే సరే, మనం మాట్లాడబట్టి చాలా సేపు అవుతుంది, పోయిగా అర్ధ గంటకు ఎక్కువ అవుతుంది. మళ్ళీ మీ వాళ్ళు చూసినా ప్రాబ్లమే, మా వాళ్ళు చూసినా ప్రాబ్లమే. ఎవరన్నా చూసిరనుకో మా అమ్మకి చెప్తే ఇక నా పని మళ్ళా చేస్తుంది. ఇక పెళ్లి సంబంధం చూస్తారా నాయన, నువ్వు మాడతట్టులేవని మళ్ళీ మొదటికి తీసుకొస్తుంది కథ. నడు నడువిగా, మళ్ళీ ఎప్పుడన్నా కలుసుకుందాము. ఇంటికి పోయినాక వీలైనప్పుడు ఫోన్ చేయి, మాట్లాడుకుందాం.
అబ్బా ఎవ్వరు చూడరు చిన్నా, నువ్వు ఎప్పుడు మంది కోసం భయపడతావేంది, వాళ్ళు చూస్తారేమో వీళ్ళు చూస్తారేమో అని అంటావేంది? ఏం కాదు పో, ఎవ్వరు చూసినా ఏం కాదు, ఏదో పని మీద మాట్లాడుతున్నా అని చెప్పి కవరింగ్ చేస్తే అయిపోతుంది. కానీ జర్రసేపు ఉండు చిన్న. అబ్బా నా మనసు ఎంత బాధగా ఉంది తెలుసా నీతో మాట్లాడుకుంటే. ఫోన్ మాట్లాడదామంటేనేమో అసలు టైం ఉంటలేదు. ఆ శంకిని ముఖం ఏమైనా నాతో ఒక మరనే తిరుగుతుంది, ఏం చేస్తుంది అని తొంగి తొంగి చూస్తుంది. ఈ అవ్వ గా ఇంట్లో ఉన్న రోజులు మనకు సంతోషమే ఉండదు.
ఏ వద్దు సరే, నీకు గట్లనే అనిపిస్తుంది. ఎవరైనా చూస్తే అయ్యో ఎందుకున్నారా దేవుడా, కొద్దిసేపు మాట్లాడిపోతే అయ్యే పోతుండే అని మళ్ళీ తర్వాత గట్ల అనిపిస్తుంది. ఏమొద్దు ఏమొద్దు, దుకాణం మీదకి వచ్చినావు కదా, ఏదైనా ఒకటి తీసుకోవద్దు పా. ఏమి ఇప్పియాలి, ఏమైనా తీసుకుంటావా? నీకు ఇష్టం వచ్చింది తీసుకుందు పా, ఇప్పిస్తా.
నాకా నీ గుర్తుగా ఒక చాక్లెట్ ఇప్పి, పెళ్లి కాక ముందుకు అలాంటి చాక్లెట్లు ఎన్నో తిన్నా, కానీ నువ్వు ఎప్పుడు ఇప్పియలేదు కదా చిన్న. ఇప్పుడు నా కోసం పెద్ద చాక్లెట్ ఇప్పియవా?
ఈ ముసలోన్ షాప్లా చాక్లెట్లు ఉంటాయంటవా? సరే సరే చూద్దాం పా మరి. అదేంది పెళ్లి కాకముందుకు ఎన్నో చాక్లెట్లు తిన్నా నువ్వైతే ఎప్పుడు ఇయ్యలేదు అని అంటుంది. అబ్బో పెళ్లి కాకముందుకు ఈ మహాతల్లి ఎంతమంది చాక్లెట్లు తిన్నదో, ఎవనో నింట తిరిగిందో ఏం కథనో. ఏ అవ్వ పోతే పోనితి, అయ్యిందేదో అయిపోయింది. కానీ పెళ్ళైన దాన్ని ఉంచుకున్నంటే నేను ఈ ఊర్లో చాలా గ్రేట్ అసలు. ఓ తాత.
అయ్యో పెంటవ్వా, నువ్వు ఫోన్ చేసినావు కదా, రెండు నిమిషాలలో వస్తా అన్నా కానీ జర్ర పని ఉండే పెంటవ్వా. వస్తున్నా వస్తున్నా. అవును ఏం పని మీద వచ్చినావు పెంటవ్వా? మా ఇంటి దాకా పోయినవా? ఆ పోయినా పోయినా. అయ్యో మీ అత్త మీ మొగడు చెప్పిర్రు చాలా పని మీద పోయి ఉంటది నా పెళ్ళము, జరాయనకు వస్తుంది పెంటవ్వా, వచ్చినాక తీరిగ్గా కూర్చోబెట్టి మాట్లాడుతూ తీ, మేమందరము మాట్లాడతాం తీ అని అన్నారు. అందుకనే మెల్లగా ఇట్లా వచ్చిందే. కాదు దుకాణం మీద రెండు నిమిషాలలో పనని గంటలు కమరం ఏం చేస్తావే? నీ పిల్ల బో బో మొత్తుకొని ఏడుస్తుంది, పిల్లని పెట్టి గట్లనే నానే ఊరంతా తిరిగేది. అమ్మో బాగుందమ్మా నీ కథ. అయినా ఎవ్వరు భయం లేనట్టుంది, భక్తి లేనట్టుంది, అందుకే గింత ధైర్యంగా ఉన్న పాటు. ఆ మా ఆయన అన్నాడా? అమ్మ వచ్చినాక అమ్మ పని ఏందో చెప్తా అన్నాడా? ఏ గట్ల ఏమనలేదు కానీ వచ్చినాక మాట్లాడుతుంది పెంటవ్వా, ఏం పని మీద వచ్చినావు, నా పెళ్ళం లేదు మళ్ళా రాపో అని దోలిండే. ఎందుకే పొల్లా గట్ల భయపడుకుంటావో, గట్ల షాక్ అవుతున్నావు, నోరప్పలిచ్చి నిలబడ్డావు? <laughs> ఏం లేదు పెంటవ్వా, మొగడన్నాక గసంటి భయం ఉండదా చెప్పు.
అబ్బో భయం గల పిల్ల బావ ముందట బర్రు మన్నదంట. ఈ అవ్వ పనికి మళ్ళ మొకన్న చెప్పు. భయం గల్లదానివి బావ ముందట భయం సూపరుండాలి గాని గీసొంటి లంగ పనులు పక్కకొచ్చి ఒక తీరు, ఆయన ముందట ఒక తీరు. అబ్బా మస్తు ఖాతాలున్నాయే పొల్ల నీ దగ్గర.
ఆగో నేనేమన్నారా ముసలోడా, ఈ అవ్వ అందుకే నీ దుకాణం మీదకి రానే బుద్ధి కాదు. ఇక తప్పదు కదా, ఆ దుకాణం బంద్ చేసిరని నీ దుకాణం మీదకి వచ్చుడయింది. కాదు ఏదైనా నీకెందుకు సప్పుదాక దుకాణం మీదకి వచ్చి ఏది కావాలంటే అది ఇయ్యాలి, సప్పుదాక పైసలు తీసుకోవాలి, పంపించాలి. కాదానికి నువ్వు ఇవన్నీ చెప్తాందుకు, నువ్వు ఇవన్నీ అంటందుకు నీకేం పని పాట లేదారా? ఏమైనా మందిని చూసుకుంటా మంది ఎక్కడెక్కడ పోతుర్రు ఏం కథ, వాళ్ళ వీళ్ళకు వీళ్ళ వాళ్ళకు ఎక్కిస్తానికే ఉంటావు, నీ గురించి నాకు ఎరకలేదా? అందుకే నీ ముఖం చూసి రాబుద్ది కాలేదు కానీ ఏదో పని మీద వచ్చినా కాబట్టి మూసుకొని ఉన్నా. సరే సరే గాని ఏమేమి ఉన్నాయి దుకాణంలో?
ఏం లేవు నా దుకాణంలో, ఏం లేవు. తిట్టుకుంటా దెంగిపోదామనే కదా. ఈ అవ్వ పొల్లకిన వారయ్యా, ఏదో మంచి మాట చెప్తే నా మీదకే రివర్స్ అయ్యి కుక్కలేక మొత్తుకుంటున్నావేంది?
అరే పోనీ తాత, ఎందుకు అట్లా సీరియస్ అవుతున్నావు, పోనీ.
ఏమన్నా చేసుకోరయ్యా, మీ ముచ్చట మీ పంచాయతీ ఉడుస్తట్టు లేదు, మళ్ళీ వస్తా నేను. ఆ పోరగాడు నన్ను చూసి ఎంకడి చేస్తుండు. అదే ఏ పాటో మా అమ్మకి చెప్తట్టే ఉంది, పెంటవ్వా పెంటవ్వ ఉంది ఏం చేయొద్దు అని భయపడుతున్నట్టుండు. అందుకే సప్పుడు సరి చేస్తలేడు. మరి గా పొల్లకు ఏదైనా ఇప్పించి పంపిస్తట్టుండు. ఏమన్నా చేసుకుని నాకెందుకు?
ఓరి పిల్లగా, గా పొల్లకైతే నేనేమి ఇయ్యను, నీకేం కావాలనో చెప్పురా.
ఒక పెద్ద చాక్లెట్ కావాలనే, డైరీ మిల్క్ చాక్లెట్లు ఉన్నాయా నీ దుకాణంలో?
ఆహా చాక్లెట్ అడిగి నాది. సరే సరే, ఇక అంత పెద్దది లేదు అంత చిన్నది లేదు, జర మామూలు సైజులుంది. డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు ఉన్నట్టుంది. నా పెళ్ళం బాగా అమ్ముతుంది, నాకు ఎరకలేదయ్యా రేటు. దాని మీద ఎంత ఉంటే గంత తీసుకొని ఇచ్చిపోరాదు. ఆ ఇక పట్టురా పిల్లగా.
సరే ఏమైంది గట్ల పోతున్నావు?
ఏం కాలేదు, ఆ ముసలోని దుకాణంలో ఏది కొన్నా నాకు అవసరమే లేదు. అగో వాడు చూసినావా ఎన్ని మాటలు అంటున్నాడు. గాడు గన్ని మాటలన్నా గానివి నాకెందుకు, ఏమొద్దు ఏమొద్దు, కావాలంటే నువ్వే తినరాదు అది.
అరే గట్లంటవేంది సరి, ఇక నీకు ఇష్టం ఉన్నదని నీకోసం అంత పెద్ద చాక్లెట్ కొనుక్కుంటే నాకొద్దు అని అంటవేంది? అయినా ముసలోడు తయారు చేసింది ఆ పాటు ఓ ఎన్నో దుకాణంలో కొనుక్కొచ్చి మనకు అమ్ముతున్నాడు, పుణ్యానికి ఇచ్చిండా? నా పైసలు తీసుకునే కదా ఇచ్చింది. తీసుకో తీసుకో, నా కోసం తీసుకో, సరి గట్ల అనకు.
సరే ఇక నా కోసం తీసుకొని అన్నావు కాబట్టి నీ కోసం తీసుకుంటున్నా. గా ముసలోని ముఖం చూస్తుంటే నాకు కింది నుంచి మీ దాకా మండుతున్నది తెలుసా. నీ అవ్వ, ఆ ముసలోని దుకాణం మీకు ఎప్పుడు రాబుద్దే కాదు కానీ ఇక నీ కొరకు నేను చూద్దామని ఇంత దూరం వచ్చినట్టు అయింది కథ.
సరే సరే దబ్బు నడు, ఎవరైనా చూస్తే మంచిగా ఉండదు. ఆ పెంటవ్వకు డౌట్ రావచ్చునా మన ఇద్దరి మీద?
ఆ ఎందుకు వస్తుంది కానీ వస్తే రాని పటు ఏమైతుంది. అయినా మీ అమ్మకి చెప్తుందంటవా? మా అత్తకు నా మొగనికి ఎవరికి చెప్పినా వాళ్ళు నమ్మరు. మా అత్త అయితే ఇచ్చులు కచ్చకాయలు అన్ని అడుగుతుంది కానీ మా ఆయన నా గురించి అస్సలు నమ్మడు అలాంటివి. ఒకవేళ మీ అమ్మకి చెప్తే మీ అమ్మ తిట్టి పాటు చేస్తే నిన్ను.
ఇంకా అదే నాకు భయం అవుతుంది. మా అమ్మ మొన్ననే గట్టిగా చెప్పింది, ఆమెతో మాట్లాడకు, ఆమె జోలికోకు అని చెప్పింది. మళ్ళీ నీతో మాట్లాడుతున్న సంగతి ఈ పెంటవ్వ పోయి చెప్పింది అనుకో, ఇక నా పని అవుటే. మళ్ళా మొదటికి పెళ్లి సంబంధాలు చూడాలా అది ఇది మళ్ళీ అంటది. అబ్బా పెద్ద నెత్తి నొప్పి తలగబడ్డది. అందుకే నేను అప్పటి నుంచి చెప్పిన సరే ఎవరు చూడకముందుకే పోదాంపా, మళ్ళీ ఎవరైనా కంట్లో పడితే మంచిగా బదులామైతాము, మంచిగా ఉండదు అని చెప్తే ఏ ఎవరు చూస్తే మనకెందుకు అని అన్నావు. ఇప్పుడు చూసినావా ఇంకా పెంటమ్మ కంట్ల పడ్డం పోయి పోయి ఆమె ఊరందరికీ టామ్ టామ్ చేస్తుంది, ఒక్కరికి కాదు ఇద్దరు కాదు ఊరంతా డప్పు సాటిస్తుంది తెలుసా? నీకు తెలియదు ఆమె గురించి.
ఏం కాదులే, నువ్వు ప్రతిదానికి భయపడతావేంటి ఆడామలాగా?
అంతేనా, నీ అంత ధైర్యం నాకు లేదులే అమ్మా. సరే సరే ఎల్లు మరి, ఇంటికి పోయినాక నైట్ అయినా సరే ఫోన్ చెయ్యి.
ఆ మంచిది.
అబ్బా గింత అందమైన పిల్ల నాకు ఎట్లా పడ్డదో నాకు అస్సలు అర్థమైతలేదు. ఈ అవ్వ పోయి పోయిగా పాస్మల్లో ఎట్లా చేసుకున్నావు సరే. ఈ అవ్వ దేవుడు గట్ల కలిపిండేంది మీ ఇద్దరిని. మా దోస్తుగాళ్ళందరూ పరిశాన్ అవుతుర్రు, ఇంకా పిల్ల నీకెట్లా పడ్డదిరా, అయినా పెళ్ళయి పిల్ల పుట్టినాక ఇట్లా నీ ఎంక మళ్ళీ పడుతుంది అని అంటున్నావు, చాలా గ్రేట్ రా నాయన. మేము ఎంతమంది ట్రై చేసినాం పెళ్ళైన కోతల సంధి, ఆ పొల్ల మా దిక్కు కన్నెత్తి గిట్లా చూడలేదు, నీ అంట బాగానే పడ్డది, నీ మనసు బాగానే నచ్చిందేం రా అని అంటుర్రు. నీ అవ్వ నేను గ్రేటా ఆమె గ్రేటా నాకు అస్సలు అర్థమైతలేదు.
నీ అవ్వ పోరగాడు చూడు కుక్క మురిసినట్టే మురుస్తుండు. ఓరి పిల్లగా చిన్న
ఆ ఏందే?
జర గిసుంటరా? కాదురా పిల్లగా, గంత పెద్ద చాక్లెట్ కొనుక్కొని గా పిల్ల చేతిలో పెట్టినవేంద్రా? అది చాలా బద్మాషిదిరా, మస్తు ఖతర్నాకుది. ఇక నిన్ను బాగానే వలల పడేసింది అంటే ఏమన్నా మరుగు మందు గిట్ల పెట్టుకొని మలుపుకున్నట్టుంది దాని దిక్కు. మొత్తం దాని దిక్కే మళ్ళీపోయినావు కదా నువ్వు.
ఎవడన్నా పోరగాళ్ళు పెళ్లి కానోళ్ళు పెళ్లి కాని దాన్ని ఉంచుకొని మంచిగా లవ్ చేసి మ్యారేజ్ చేసుకుంటారు, లవ్ మ్యారేజ్లు అంటారు కదా, కాసంటి ప్రేమించి పెళ్ళిళ్ళు చేసుకుంటారు. కానీ నీకేం రోగం పుట్టిందా పిల్ల తల్లి ఎంట పోతుందంట నువ్వు? ఓయమ్మో, మీ కథ అంతా ఊర ఊరంతా టామ్ టామ్ అయ్యింది. అయినా మీకు గింత భయం భక్తి లేకుండా ఏంద్రా నాయన గిట్లా బాజార్ల నిలబడి జోరుగా మాట్లాడుకుంటారు? ఇంకా పొల్లకన్నా గింత భయం లేదా ఆరా ఎవరన్నా చూస్తారని?
ఏ పోనీ తాత, అవన్నీ టైంపాస్, ఏదో రెండు దినాలు గట్ల మురిపం గంతే. ఇక మొత్తం ఏమని చూసుకుంటూనే ఉంటాను నేను, పెళ్లి చేసుకొని అనే గట్ల మాట్లాడుతున్నావు. అవు కానీ నీకు అందరి గురించి ఎరకనేనంట కదా, ఎవరు ఎవరు నుంచుకున్నారు, ఎవరు ఎవరెంట పోతున్నారు, ఆ ఎక్కడెక్కడ పోతున్నారు, ఎవరెవరు అన్ని అన్ని తెలుస్తూనే ఉంటాయంట కదా. ఊరు ముత్తైదవంట కదనే తాత నువ్వు, ఊరందరి ముచ్చట్లు నీ దగ్గరనే ఉంటాయంట, నిజమేనా?
ఆ నిజమే నిజమే, ఎవరన్నారయ్యా నీతోని? ఇక దుకాణంలో ఒక్కనే కూర్చుంటా కదా, ఇక ఎవరు వస్తురు ఎవరు పోతురు ఎవరు ఎటెటు పోతురు అని అన్ని చూసుకుంటా అన్ని కనిపెట్టుకుంటా అయ్యా. ఇక మీ ఇద్దరి గురించి నాకు ఎప్పుడో ఎరక గాని ఏ మళ్ళీ నడుస్తుందో నడుస్తలేదా అని అనుకున్నా కానీ ఇప్పుడు నా కళ్ళారా చూసినా బయట పడ్డది పాటు కాదు. పొల్ల బాగానే మరలింది నీ దిక్కు.
ఆ మరి మన అందాన్ని చూసి ఎసొంటి పిల్లనైనా పడాల్సిందే తాతో.
అబ్బా, ఈ ఊరు మొత్తంలా మొగోన్విరా నువ్వు.
ఆ మరి ఆడదాని లెక్క ఆమె మొగడున్నాడు కదా, ఇక ఆనికి ఏం చింత లేదు, పొద్దుగల పోతాడు చీకట్లోకి వస్తాడు, ఇక ఆనికి పెళ్ళ మీద చింత లేదు, పిల్ల మీద చింత లేదు, ఏమైనా మోటుగాని లెక్క కష్టం బాగా చేస్తాడు. మరి పెళ్ళని తగ్గట్టు మొగడున్నాడానే, అందుకే నా తగ్గట్టు నా మొగడు లేడు, కర్రె కర్రె ఉన్నాడు, కష్టపోతూ నాకు సెట్ కాలేదు అన్నట్టు ఇక పక్కోని ఇంట పోతున్నాను ఏమైనా దొరుకుతుంది అన్నట్టు నా ఇంట పడుతుందా ఆమె, నీకు ఎరకలేదానే ఇంకా?
అయ్యయ్యో పట్టుకోవే దయ్యని కండ్ల ముందు నుంచే పోతుంటే పప్ప దావే కోడి పాప
ఆగో పట్టుకుందామనేసరికి మా పోయిందే.
నీ తెలివి పాడుగాను, నీ తెలివుల్ల మన్ను వయ్యా. ఎన్నిసార్లు చెప్పినా అదే మాసరపోతవేంది అవ్వ. అది మనది కాదురా నాయనా. ఆడికి దెంకొచ్చిన దెంకొచ్చిన కోడిని భద్రంగా దాచిపెట్టి కోసుకొని తినాలి, సబ్బుదాకా ఏం తెలియనట్టు ఉండాలని నేను ప్లాన్ వేస్తే ఆగు చూసినవా పట్టుకోరా నాయనా అని అంటే శాతగానం లెక్క ఏదో బెత్తిరి సూపులు చూస్తున్నావు. నీ అవ్వ ఏ శాతగాదింది నీకు? ఏమైనా తింటందుకు పంతందుకే ఉన్నావు. ఇక మాటలకైతే ఓయమ్మ కోటలు దాటాయి.
అరే నీ అవ్వ ఏందే పొద్దంతా తిడుతూనే ఉంటావు, నీకేం పని పాటు ఉండదా అనే? ఇక నన్ను తిట్టుడే పెద్ద పని పెట్టుకుంటట్టున్నావు నువ్వు.
అబ్బో గట్లనా, నాకేం పని పాట లేక నేను తిట్టుకుంటా కూర్చుంటాను. ఆ బోడ ముసలిది కనుక దాని కోడి పుంజులు చూసిందనుకో ఇక మన పని మెత్త చేస్తే కొడుతుంది. పోరా నాయన దబ్బున పట్టుకరాపో, కాల్చుకొని కోసుకొని వండుకొని తింటే పనే అయిపోతుంది. నడు నడు, దాని కంట్ల పడొద్దు, లేకుంటే మన ఇజ్జత్ తీసి పడేస్తుంది. అది ముందే మంచిది కాదు, దాని గురించి ఎరకనే కదా నీకు.
ఈ అవ్వ ఇప్పుడు అది ఏడ దొరకాలి, ఏడని తీసుకురావాలి తల్లి. సరే సరే ప్రయత్నిస్తా, దొరికితే దొరుకుతుందేమో, లేకుంటే దీని తల్లి ఎక్కడన్నా పోని మనకేంది, ఉత్తగొచ్చింది ఉత్తగానే పోతుంది పాటు.
ఈ అవ్వ ఈ మనిషికి ఏ పని శాత కాదు. పుణ్యానికి వచ్చిందన్న జాగ్రత్త ఉంచుకుందాం రా నాయన అంటే ఆగో చూసినావా మంది పాలే చేస్తాడు. ఆగో ఈ బక్క మొక్కది బయటనే ఉంది. ఇక సమ్మక్క సార మీద ఒట్టేసి చెప్తున్నా దేవతమ్మ, నా కోడి పుంజ ఎవరైనా పుణ్యానికి ఎత్తుకపోయిన ఉంటే ఇప్పుడే బయట పెట్టాలి దేవతమ్మ. జరుండు ఈ బక్కదాని నోటి నుంచి సమ్మక్క సారక్క తల్లి బయటికి రప్పిస్తుందా రప్పియదా చూడు. ఓ బక్కమ్మో, ఆగో ఈ బోడ మొక్కది ఏడంగను రానే వచ్చింది కదా. ఈ అవ్వ ఈయనతోని పెద్ద నెత్తి నొప్పి ఉంటది, ఎప్పుడు బండారం బయట పెడతనే ఉంటాడు. ఏం చేయాలి ఈయనతోని? ఆ ఏంది సావుకారమ్మా, ఏం చేస్తున్నావు బక్కమ్మ, తిన్నవానే? ఏడ సావుకారమ్మ ఇంకా తినలేదు, నువ్వు తిన్నావా? ఎల్లం బయటికి వెళ్ళావు, చాలా దినాలైతుందిగా బయటికి వెళ్ళక. ఆ ఎల్లాలే ఎల్లాలే, ఇక మన ఊర్లో దొంగతనాలు బాగా చేస్తుర్రంట, దొంగల్ని పట్టియాలంటే ఇక తిరుగుతూనే కదా దొరికేది. మరి ఏం కూర చేసినవే? చికెన్. ఆ పప్పు చారు చేసిన. ఏందే మొదలు చికెను అనబోతివి, మళ్ళా పప్పుచారు అంటున్నావేంది? నిజంగా చెప్పు, చికెన్ వండినావా పప్పుచారు చేసినావా? నేనేం అడకబోను తీయే, చికెన్ అన్న అడకబోను, పప్పుచారు అన్న అడకబోను, బిర్యానీ వండినా అన్న అడకబోను. గాని ఏం వండినావు ఉన్నది ఉన్నట్టు చెప్తానికి ఏమైతుంది? గట్ల దాచి పెట్టుకుంటున్నావు, మింగి మింగి మాట్లాడుతున్నావేమైంది? ఏం లేదు సౌకారమ్మ, నా మొగుడు చికెన్ వండుకుందామే అని మొన్న నుంచి తలుగుతుండు. ఇక పైసలు లేక ఏం కడిగేసినాము, పప్పు చారునే చేసినమ్మా. ఇక నిన్న పొద్దుకంగా చేసిన గదే ఉంది, మళ్ళా ఉడుకు వేసుకొని దాంతోనే తినాలి. అరే గట్లనా, పైసలు లేకుంటేందే, మందిండ పొంటి తిరిగితే మంది సాదుకున్న కోళ్ళు, కోడి పుంజులు, కోడి పెట్టెలు మస్తు దొరుకుతాయి కదా. ఇది నీ మొగనికి నీకు దొంగతనాలంటే బాగా షురువేనాయి. మరి తీసుకొచ్చుకొని ఎవరికి తెలియకుండా మాగప్పుకొని కాల్చుకొని కోసుకొని వండుకుంటే తింటే అయ్యే పోతే ఎవరికైనా తెలుస్తావే గా పని చేయకపోయినారా? మరి నీ మొగనికి ఎప్పటి సందు చికెన్ మీద పానం గుంజే గసొంటి పని చేస్తానన్నా మీ కోరిక నెరవేరదు కదనే. ఏ ఊకో సౌకారమ్మ, ఏం మాట్లాడుతున్నావు? వద్దు వద్దు తల్లి, మంది సొమ్ము తింటే మనమే ఆగమైతాం, ఎందుకు వచ్చిన బాధ తల్లి, ఏమొద్దు ఏమొద్దు. అమ్మో గసంటి దొంగ పనులు లంగ పనులు నాకు నా మొగనికి రావు తల్లి, ఏం మాట్లాడుతున్నావు అమ్మ నువ్వు? నేనేం మాట్లాడుతున్నానే, ఉన్నది ఉన్నట్టే మాట్లాడుతున్నా కదా, ఏమైనా కొత్తగా మాట్లాడినట్టు అనిపిస్తుందా? అదేంటి ఈ బోడ ముసలిదానికి నా మీద ఏ పాట డౌట్ వచ్చినట్టుంది, అందుకే గీసొంటి సూటిపోటి మాటలు మాట్లాడుతుంది. ఓయమ్మో, ఈ బక్కోడు ఎక్కడ పోయిండు? కోడి పుంజును పట్టుకొస్తానే ఏదన్నా చేసి అని అన్నాడు. ఇక ఇప్పుడే పట్టుకొచ్చిందనుకో బండారం అంతా బయట పడుతుంది, ఇక దొంగలు మేమే అని దీనికి మొత్తం నిజ స్వరూపం బయటపడినట్టే అవుతుంది. ఏమైంది బక్కమ్మ, ఏదో ఆలోచిస్తున్నట్టు ఏమైందే? చికెన్ వండుకోకపోయిర్రా అని అంటున్నా, గాదానికి గట్ల ఆలోచిస్తావేంది? ఏం లేదు సౌకారమ్మ, నా మొగుడు ఎక్కడ పోయిందో ఇంకా వస్తలేడని ఆలోచిస్తున్నా. అదేందే రానే వచ్చిండు అగోడి. ఈ పాడుగాను ఇప్పుడే రావాలనా ఈ బక్కోడు?
ఈ ఏమైంది సౌకారమ్మ గిట్లొచ్చినవు?
ఆ ఏం లేదురా, కోడి పుంజు బాగుంది, ఏడికే దెంకొచ్చిర్రు మా దాని లెక్కనే కొడుతుంది అని ఆడుచుకుందామని వచ్చిన. ఆ గోదా మా కోడి పుంజు గిదే కదా, ఇక్కదే ఇక్కదే ఎక్కడ పోయిందిరా, బాగానే పట్టుకొని వచ్చినవు?
ఏమో సౌకారమ్మ, గడ చెట్ల వండుకుంది, ఇక మెల్లగా పట్టుకొని వచ్చిన. ఇక నీకు దొరుకుతలేనట్టుంది కదా, ఇక నేను పట్టుకొచ్చిన, ఇక వాటు తీసుకొని పో మెల్లగా.
ఆ గట్లా చాలా thanks రా బక్కోడా, చెప్పక ముందుకే తెచ్చి నా కోడిని నా చేతిలో పెట్టినందుకు చాలా thanks రా. నిన్న నుంచి దోలాడి దోలాడి ఎవరి దగ్గర దొరుకుతుందా దాని పని మెత్త చేద్దామనుకుంటే ఇక మీ దగ్గరనే దొరికినాది. సరే సరే పోని పోని, ఇక ఇప్పటికైనా నా కోడి పుంజును నాకు ఇచ్చిరు కాబట్టి బతికిపోయిరు, లేకుంటే కోసుకొని తిని మీ కడుపులో వడ్డీ ఉండనా? ఇక రాసి రంపన పెట్టి కోసిన దాకా అది వెళ్ళేదాకా కోస్తుంటిరా మీ కడుపును.
మంది కోళ్ళని పర్మిషన్ లేకుండా ఎట్లా తీసుకొని ఎట్లా కోసుకొని తింటా అనుకుంటున్నావు సౌకారమ్మ? ఏం లేదు ఏం లేదు, గసొంటి దొంగ పనులు నాకు నా పెళ్ళానికి రావు తల్లి. ఏదైనా అడిగే తీసుకుంటాం, అడిగే చేస్తాము.
అవునరా, మీ మోకాలు చూస్తుంటేనే అర్థమవుతుంది మీరు చాలా మంచోళ్ళు, పెళ్ళం మొగళ్ళు ఒక మాట మీద ఉంటట్టురు. సరే సరేరా మరి పోతున్నా. నీ బతుకు పాస్ మళ్ళ ముఖంలో చెప్పు కాదురా, ఏ కాలమై నేను ఎవరికి దొరకబట్టకుండా సప్పుదాకా ఇంట్లో గుంట పోయి మంచిగా కాల్చి కోసుకొని వండుకొని తిందాము, అప్పటి వరకు ఎవరు బయట పడితే వరకు అంట్ల పడద్దు అనుకుంటే చేసినావు కదా, అనుకున్నంత పని చేసినావు, గోవింద గోవింద అయిపోయి. ఏం చేస్తాం పాటు, ఆ బోడ మొక్కని చూడొద్దు, దాని కంట్ల పడొద్దు అని అంటే ఇక కావద్దని పని చేపించినావు. అయ్యిందా నిమ్మలమైందా నీ పానం? ఇప్పుడు నోటి దాకా వచ్చిన బుక్కను చెడగొడితీవి కదరా, తన్నితీవి కదరా.
అవ్వ ఏమైంది ఇప్పుడు? ఆమె కోడి పుంజును వచ్చి ఆమె తీసుకొని పోయింది. పుణ్యానికి కోసుకొని తినాలంటే ఏమనుకుంటున్నావే? ఆమె చిన్నప్పటి సాది సాది పెంచి పెద్ద చేస్తే పుణ్యానికి దెంకొచ్చుకొని కోసుకొని తిందామంటవా? అబ్బా నీ తెలివి బాగున్నది. గిసొంటి శాతలు చేస్తే దేవుడు ఎప్పుడు పైకి రానియడే, గది గుర్తు పెట్టుకో.
అబ్బో బాగా చెప్పినావు పాటు, నీ అసంటి మొగడుంటే బాగానే ఎలుగబెట్టినట్టు బాగానే బాగుపడ్డట్టు మనము. నీ అవ్వ నా తగ్గట్టు అస్సలు దొరకలేదురా నాయన, నువ్వు మొత్తం ఉంటున్నావు. అదేంటి ఇంట్లో ఎవ్వరు లేనట్టు సప్పుడు సరిలేదు కదా. అమ్మో మా స్వీటమ్మ రాకముందుకే చిన్న ఇప్పించిన చాక్లెట్ దబా దబా తినేసేయాలి, మళ్ళా పొల్ల చూసిందనుకో సగం మొత్తము ఆమెనే కావాలని ఏడుస్తుంది. ఇక అప్పుడు చిన్న ఇప్పించిన ఫాయిదేముంటది, మొత్తం నాశనం అయిపోతుంది. అందుకే ఆయన ప్రేమను గిట్ల చూపించింది కాబట్టి ఇది మొత్తం నేనే తినేయాలి, ఎవ్వరికి ఇయ్యొద్దు, ఎవరికి చూపియొద్దు. మమ్మీ అబ్బా ఏడంగనో రానే వచ్చింది. ఆ నా కోసం అంత పెద్ద చాక్లెట్ తీసుకొచ్చినావు మమ్మీ? ఆ నీ కోసం తీసుకురాలేదు, ఇది చాక్లెట్ కాదమ్మా, కొంచెము పెద్దోళ్ళు తినేది, చిన్నపిల్లలు తినేది కాదు. ఇది మొత్తం నేనే తింటా, మళ్ళా దుకాణం మీద పోయినప్పుడు ఒక చిన్నది తీసుకొని వస్తలే.
నా కోసం తేలేదా? పోతప్పుడు వచ్చేటప్పుడు ఏదో ఒకటి తీసుకొస్తా అని చెప్పినావు కదా, ఇప్పుడేమో నా కోసం తెచ్చుకున్నారు, చిన్న పిల్లలు తినేది కాదంటున్నావా డాడీ?
ఏమైంది బేటా అట్లా ఏడుస్తున్నావు? ఏమైందే గట్ల ఏడిపిస్తున్నావు?
అబ్బా ఈయనకు సమాధానం ఇయ్యలేక చచ్చిపోవాలి. ఏం లేదు, నా కొరకని తెచ్చుకున్న చాక్లెట్ ఇక నాకు మా ఫ్రెండ్ ఇప్పించింది. ఇక నాకు ఇప్పిస్తే నేనే తినాలి కదా, ఈమెకిస్తే ఏం బాగుంటది? మళ్ళీ పోయినప్పుడు చిన్నది నీ కోసం తీసుకొస్తలే డాడీ, చాక్లెట్స్ మంచి కావని చెప్తున్నా, కాదానికి ఏడుస్తుంది నీ బిడ్డే. ఏమైనా నా మీదనే కోపం అవుతుంది. పో పోయి చిన్నది చాక్లెట్ కొనుక్కొని రాపో, కొనిపించుకొని రాపో నీ బిడ్డకు.
ఊకో ఊకోనా, నేను షాప్ కాడికి పోయి మళ్ళీ పెద్దది కొనిపించుకొస్తా. కానీ కాదు, ఎక్కడ పోయినావు, ఏం కథ, ఏ కాలమా, ఇల్లు ఇచ్చి బయటికి పోయినావంటే టైంకి వచ్చే సంగతి నీకు తెలియదా? ఎక్కడ పోతే అక్కడనే పోతావు, ఎవరు భయం లేదన్నట్టు ఎవరికి భయపడుకుంటూనే ఉంటావు. ఆ ఏ కాలమై నువ్వు పోయి ఇక ఫోన్ చేస్తేనేమో కలుస్తలేదు. కాదు, ఫోన్ ఇంట్లో పెట్టిపోయినావా ఇంట పెట్టుకొని పోయినావా చెప్పు.
అబ్బా ఎప్పుడు ఫోన్ ఎంట పెట్టుకునే పోవాలా? ఇంట్లో ఛార్జింగ్ పెట్టిపోయినా సిగ్నల్ లేదేమో, లేకుంటే బ్యాలెన్స్ అయిపోయినాయి కదా అందుకే కలుస్తలేదేమో. అబ్బా చిన్నదానికి అంత సీరియస్ అవుతావేంది?
చిన్నదానికి కాదు కాదు, పిల్ల ఏడుస్తున్నా ఇట్లా షాప్కి తీసుకోలేదంట, నువ్వు ఒక్కదానివే పోతున్నావు. పోతే పోతే ఏమైనా తీసుకొని పోతే ఏమవుతుంది? ఆ ఏదో నీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు. అవును, ఎవరు నీ ఫ్రెండ్ నీకే ఇప్పించిందా చాక్లెటు? అంటే నీ బిడ్డకి ఇయ్యో దాంట్లోకించి ఏమవుతుంది? పిల్ల ఏడుస్తున్నా ఇట్లా ఇయ్యనంటే ఇయ్యను, నేను ఒక్కదాన్ని తింటానంటున్నావేంది? చెప్పు, ఎక్కడ పోయినావు, ఎవరిని కలవనిక పోయినావు, ఎవరితో మాట్లాడినావు ఇంతసేపు? ఆ పెంటవ్వ రెండు మాటలు వచ్చిపోయింది, నీ పెళ్ళం లేదా అయ్యా, నీ పెళ్ళంతో పని ఉంది అని ఎన్ని మాటలు వచ్చిపోయింది. నీతో ఫోన్ ఇట్లా మాట్లాడిందంట. ఫోన్ ఏమో ఇంట్లో పెట్టిపోయినా అంటున్నావు, ఒక పారేమో ఛార్జింగ్ పెట్టినా అంటున్నావు, ఒక పారి బ్యాలెన్స్ లేవంటున్నావు. ఆమెతో ఎట్లా మాట్లాడినావు మరి?
అయ్యో దేవుడా, అడ్డంగా దొరికిపోతే నాకు. ఇగో ఇదే నుండి మన వీడియో వీడియో కంటిన్యూషన్ పార్ట్ రేపు మార్నింగ్ వస్తుంది దోస్తులు. ఇక చాలా మంది ఏమంటున్నారంటే కొంచెం బోర్ వస్తుంది పెంటక్క అని అంటున్నారు. ఇది స్టార్టింగే కదా దోస్తులు, ఇంకా వస్తుంటే వస్తుంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీ సపోర్ట్ అయితే చేయడం అస్సలు మర్చిపోకుర్రి ప్లీజ్ దోస్తులు. చిన్న చిన్న పిల్లలు పెట్టుకొని గింత లెంత్ వీడియో చేయాలంటే మస్తు టైం పడుతుంది, మస్తు కష్టమవుతుంది. గంత కష్టమైన ఇష్టంగా చేసి మీకోసం డైలీ తప్పకుండా టూ వీడియోస్ పెడుతున్నందుకైనా సపోర్ట్ చేయరు దోస్తులు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. మాలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్ని కూడా గుర్తియాలి దోస్తులు. మాలాంటి చిన్న చిన్న వాళ్ళకి హెల్ప్ చేస్తే ఎంతో పుణ్యం వస్తుంది దోస్తులు. అందుకే మాలాంటిని సపోర్ట్ చేయరు, ఇంకా ముందుకు తీసుకోవాలని కోరుకుంటున్నాము. సరేనులా, మరొక మంచి కంటెంట్ వీడియోతో రేపు మార్నింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు చూస్తూ ఉండండి స్వీట్ భాష. బాయ్ బాయ్, అందరికీ, మళ్ళీ కలుద్దాం.